జగన్మోహన్ రెడ్డి గారిపై నిన్న దాడి జరగడం జరిగింది. పక్కన ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ మంత్రి వారు కూడా గాయాలవ్వడం జరిగింది. వైసీపీ నాయకుడిగా మీరు దీన్ని ఎలా ఖండిస్తారు, ఎలా స్పందిస్తారు?
వైసీపీ నాయకులుగా కాదనండి, మానవత్వం ఉన్న ఎవరైనా సరే దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన విషయం. రాజకీయాలు ఇవన్నీ పక్కన పెట్టుకుంటే ఇటువంటి చర్యలు మాత్రం పూర్తిగా దీన్ని వ్యతిరేకించాల్సిందే. ఏ రాజకీయ నాయకులైనా సరే ఏదన్నా ఉంటే ధైర్యంగా ఎదుర్కోవాలి, కానీ వెనక నుంచో చాటు నుంచి చేయటం అనేది కరెక్ట్ కాదు. నిన్న రాత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లా ముగించుకొని కృష్ణా జిల్లాలో అడుగుపెట్టిన సందర్భంలో అక్కడ వచ్చినటువంటి ఆ జన సునామీ తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి గోండాలు అక్కడ వాళ్ళకి ఓడిపోతున్నాం అనేది ఒక అంచనాకు వచ్చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా కార్యక్రమానికి వచ్చినప్పుడు, బస్సు యాత్రకు వచ్చిన సందర్భంలో అంతమంది జనం వస్తారని ఎవరు ఊహించలేదు. వాళ్ళైతే మరీ ముఖ్యంగా వాళ్ళు ఊహించలే, కానీ వాళ్ళ ఊహకు అందని విధంగా జనాలు అంత టైం అయినా కూడా అక్కడ మధ్యాహ్నం నుంచి పాపం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చూశారు కదా, దాన్ని మనసులో పెట్టుకొని ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి ఇంత ఇది వస్తుందన్న ఆలోచనతోటి ఇది కావాలనే కుట్రపూరితంగా అక్కడ ఉన్నటువంటి గోండాలు బోండాలు చేసినటువంటి దాడి. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు అందరం గమ్మునున్నాం. సమన్వయం పాటించండి అని పార్టీ నుంచి పిలుపు వచ్చిన దాని మీదే మేము ఈరోజు సైలెంట్గా ఉన్నాం. ఒక చిన్న వాళ్ళు చెప్పక్కర్లా, వాళ్ళు చెప్పకపోయినా పర్యవస్థానం వేరే రకంగా ఉండేది. కేవలం ఎలక్షన్లకి ఇంకా 29 రోజులు మాత్రమే ఉంది. మే 13 జరిగే ఎన్నికల్లో మేము కాదు, పార్టీ నాయకులు కాదు, పార్టీ కార్యకర్తలు కాదు, పేదవారు ఓటు రూపంలో ఖచ్చితంగా తిప్పి కొడతారు దీన్ని. ఇవాళ వాళ్ళందరూ అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద మేము దాడి చేశాము అని. మీరు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి మీదే కాదు, పేద ప్రజల యొక్క అభివృద్ధి మీద, పేద ప్రజల యొక్క సంక్షేమం మీద, పేద ప్రజల యొక్క బతుకుల మీద మీరు ఇవాళ దాడి చేశారు. పైన భగవంతుడు చూస్తూనే ఉన్నాడు, కింద రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మే 13 ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మీరు ఏమీ ఇదవ్వమాకండి. మీరు రాళ్ళు వేశారు, మేమేం చేయలేము అనుకుంటున్నారా ఏంటి మీరు? కేవలం పార్టీ యొక్క ఆదేశాల మేరకు మేము గమ్మునున్నాం. ఇది ఏదైనా సరే అత్యంత హేయమైన చర్యగా మేము భావిస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామండి.
దీనికి ముఖ్య కారకులైనటువంటి బోండా ఉమా గారు అని చెప్పుకొస్తారు. మరి విజయవాడ ప్రాంత ప్రజలు కానీ, ఈ ప్రాంత ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ నమ్మే అవకాశాలు ఉన్నాయి? మరి ఎంతవరకు నమ్మే అవకాశం?
ఏమంటే ఖచ్చితంగా అండి, ఇది జరిగింది ఎవరి నియోజకవర్గంలో జరిగింది? మరీ ముఖ్యంగా విజయవాడలో బోండా ఉమా అనేవాడు రెండోసారి ఓడిపోతున్నాడన్న ఆలోచనతోటే వెల్లంపల్లి గారి మీద పోటీ చేస్తున్నట్టున్నాడు, ఖచ్చితంగా ఓడిపోతున్నాడు అనే సందేశం ఆయనకి వచ్చింది కాబట్టి ఏదో రకంగా ఒక భయభ్రాంతులను గురి చేసి లబ్ధి పొందుదామన్న ఆలోచనతోటి కుట్రలు చేస్తున్నాడు ఈ గోండా బోండాగాడు. ఖచ్చితంగా ఇది అతని చర్యే. ఇది ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ యంత్రాంగం క్షుణ్ణంగా దీని మీద దర్యాప్తు చేసి అతి తొందరలోనే ఎవడైతే ఈ రాళ్ళు వేశాడో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా పట్టుకొని తీరతారు. న్యాయపరమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారని మేమైతే ఆశిస్తూ ఉన్నాం.
బోండా ఉమగారు మార్నింగ్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ట్వీట్ ఇమీడియట్లీ డిలీట్ చేయడం జరిగింది. ఏమని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి దెబ్బ తాగడం, ఒక రాయి ఫోటో పెట్టి కొండ మీద అమ్మవారు కొండ కింద కమ్మవారు అని ఒకటి పెట్టడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు మరి? అంటే పలు పక్క రాష్ట్ర పార్టీ అధినేతలు, పక్క రాష్ట్ర కేటీఆర్ కానీ, రాష్ట్ర స్టాలిన్ గారు, వీళ్ళు నరేంద్ర మోడీ గారు కూడా స్పందించడం జరిగింది. స్థానికంగా పోటీ చేస్తున్న వ్యక్తి ఇలా ట్వీట్ చేయడాన్ని ఎలా చూస్తారు మరి?
ఇంకా మనం ఎక్కడున్నామండి? ఏంటి కులాలు మతాలు ఏంటి? కొండపైన అమ్మవారు, కింద కమ్మవారు. కమ్మవారికి ఏమన్నా 2 కొమ్ములు ఉంటాయి, కింద ఏమన్నా 4 ఉంటాయి ఏంటి? మీకు ఏం మాట్లాడుతున్నారు? రాజకీయ ప్రజా జీవితాల్లో ఉన్నారు అంటే కమ్మవాడు ఒక్కడేస్తే నువ్వు ఓట్లు గెలుస్తావా బొండా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓట్లు నీకు అవసరం లేదా? నీ జీలో దమ్ముంటే పెట్టిన ట్వీట్ని అలాగే ఉంచాలా? అప్పుడు చూపించేవాళ్ళు బెజవాడ గడ్డ మీద ఇగో ఎలా రాడ్లు దించేవాళ్ళు. ఏదన్నా సభ్యత సంస్కారం ఉండాలా? ఏం పనులు అవి? చేసిందే తప్పుడు పని. తప్పుడు పనికి మళ్ళీ ఇలాగా బాబేమో ట్వీట్ చేస్తాడు, ఈడేం పప్పుగాడేమో మళ్ళీ దీన్ని ఏదో కోడికత్తి డ్రామా అని, రాళ్ళు డ్రామా అని, అది మీకు మాత్రమే చెల్లుతీరా బాబు. ఇవాళ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, పక్క రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు కానీ, పక్క రాష్ట్రాల్లో ఉన్న ప్రతిపక్ష నేతలు కానీ ఇవాళ ఈ చర్యను తీవ్రంగా ఖండించిన సందర్భాలు ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ప్రధానమంత్రి గారు కానీ, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ, ఆఖరికి అరే పప్పు నీ బాబు కూడా రా, నీ బాబు కూడా ట్వీట్ చేశాడు రా నిన్న రాత్రి, ఖచ్చితంగా దీన్ని ఖండిస్తూ దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాలని. కానీ నువ్వు మాత్రం పెట్టింది ఏంట్రా? నువ్వు రాష్ట్రం మొత్తం గంగేళ యాత్ర, నీ బొందయాత్ర అని తిరిగావు రాష్ట్రం మొత్తం. నువ్వు రాజకీయ నాయకుడు అనుకున్నావా, గల్లీ లీడరు అనుకున్నావా? 2019లో ఆర్కే గారు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించారు. మంగళగిరి ప్రజలు నిన్ను చెప్పుతో కొట్టారు. సిగ్గు లేకుండా ఒక బీసీ మహిళ మీద నుంచున్నావు ఇక్కడ. నీకున్న లక్షలు వేల కోట్లను తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నావు. కానీ రా ఇక్కడ మంగళగిరిలో చూడు, నిన్ను ఆడవాళ్ళు మరీ ముఖ్యంగా బీసీ మహిళలు నిన్ను చెప్పుతో తరిమి కొడతారు రా నిన్ను. ఏం మాట్లాడుతున్నావు? ఏంటి ఆ ట్వీట్లు ఏంటి, ఆ కథ ఏంది? నువ్వు చూడండి మరీ దారుణంగా, రాయి రాయి ఎక్కడి నుంచి వచ్చావే అంటే ఇంకెక్కడి నుంచి వస్తాను, తాడేపల్లి ప్యాలెస్ నుంచి. అరే నీ అమ్మ, నీకు తాడేపల్లి ప్యాలెస్ అంటే వచ్చబడేటట్టుంది కదరా నీకు. ప్యాలెస్లో ఉంటుంది, నువ్వు అన్యాయంగా అక్రమంగా ఆక్రమించుకున్న కొంపలో చేస్తున్నారా మీరు. జగన్మోహన్ రెడ్డి గారు స్థలం కొనుక్కొని ఇక్కడ కట్టుకొని నివాసం ఉంటున్నాడు ఇక్కడ ఈ రాష్ట్రంలో. అసలు నీ బాబుకి కుప్పంలో సొంత ఇల్లు ఉందంటరా? ఇన్ని సంవత్సరాలు కుప్పాన్ని వెళ్ళిన నీ బాబుకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కట్టుకున్న తర్వాత ఇవాళ కట్టుకోవాలన్న ఆలోచన వచ్చింది. మీరు మాట్లాడుతున్నారు. ఇవాళ ఇక్కడ జరుగుతున్న దాడి, జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని అయితే మేమైతే పేదవారి మీద పెత్తందారులు చేసిన దాడిగా మేము అభివర్ణిస్తున్నాము. దీన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఇటువంటి ట్వీట్లు పెట్టారు కదా మీరు, మీకే కాదు రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలే మీకు బుద్ధి చెప్తారు, మేము కూడా కాదు.
ఈ దాడి చేసినటువంటి వ్యక్తులపై ఏమైనా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయా? మీరు నిరసన సెగలు కానీ ధర్నాలు కానీ ఏమైనా చేసే అవకాశం ఉందా మంగళగిరి ప్రాంతంలో కానీ?
మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ ఎటువంటి ధర్నాలు నిరసనలు మేము చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇవాళ ఎలక్షన్ కోడ్ ఇక్కడ అమలు అవుతూ ఉంది. మేము చట్టాన్ని గౌరవిస్తాం, మా పార్టీని గౌరవిస్తాం. మా పార్టీ పెద్దలు మాకు పైనుంచి వచ్చారు. మీరు ఇంకా తాడేపల్లిలో కొద్దిగా ఉద్రేకంగా ఉంటారు, మీ తాడేపల్లిలోనే జగన్మోహన్ రెడ్డి గారు నివాసం ఉంటున్నారు, ఎటువంటి కార్యకలాపాలకు పాల్పడొద్దని ముఖ్యంగా నాకు చెప్పడం జరిగింది. కాబట్టే ఇవాళ వచ్చి ఉండారు కుర్రోళ్ళు, చాలామంది వచ్చి ఉండారు, ఏదో ఒకటి చేద్దామన్నా అని. కేవలం మా పైనుంచి పార్టీ ఆదేశించిన దాని మీదనే ముఖ్యంగా తాడేపల్లిలో మేము గమ్మున ఉండాల్సిన పరిస్థితి. రక్తం మరిగిపోతుంది ఇక్కడ మా అధినాయకుడి మీద ఇట్లా చేస్తుంటే. నిన్న కొన్ని కొన్ని వీడియోలు చూస్తున్నాం, చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు జరిగిన సంఘటనకి బాధపడ్డారు. రాత్రి అంతా నిద్రలేదు, తినలేదు, బాధగా ఉంది మా అధినాయకుడు. రాష్ట్ర పేద ప్రజలు, రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకి మేలు చేసే వాళ్ళ మీద మీరు ఇటువంటి ఏంట్రా? ఒక నాయకుడిని పొట్టను పెట్టుకున్నారు, మేము రెండో నాయకుడిని పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేము. నా కొడకల్లారా నరం లాగుతాం.